నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అరణ్యకాండము సప్తషష్టితమః సర్గః. అరవై ఏడవ సర్గ. రామలక్ష్మణులు జటాయువును చూచుట, రాముడు జటాయువును కౌగిలించుకొని విలపించుట. పూర్వజోప్యుక్తమాత్రస్తు లక్ష్మణేన సుభాషితం సారగ్రాహీ మహాసారం ప్రతిజగ్రాహ రాఘవః. రాముడు మాటలలోని సారమును గ్రహించే స్వభావము కలవాడు. అందుచేత ఆతడు తాను పెద్దవాడే అయినా లక్ష్మణుడు చెప్పిన మంచి సారము గల ఉత్తమమైన వాక్యమును అంగీకరించెను. సంనిగృహ్య మహాబాహుః ప్రవృత్తం కోపమాత్మనః అవష్టభ్యధనుశ్చిత్రం రామో లక్ష్మణమబ్రవీత్. గొప్ప బాహువులు కల రాముడు తనకు కలిగిన కోపమును నిగ్రహించుకొని చిత్రవర్ణములు గల ధనుస్సును ఆనుకొని నిలచి లక్ష్మణునితో ఇట్లు పలికెను. కిం కరిష్యావహే వత్స క్వ వా గచ్ఛావ లక్ష్మణ కేనోపాయేన గచ్ఛేయం సీతామితి విచింతయా. నాయనా లక్ష్మణ, ఇప్పుడు మనము ఏమి చేసెదము? ఎక్కడికి వెళ్ళెదము? సీత ఏ ఉపాయము చేత దొరకునో ఆలోచించుము. తం తథా పరితాపార్తం లక్ష్మణో రామమబ్రవీత్ ఇమమేవ జనస్థానం త్వమన్వేషితుమర్హసి. రాక్షసైర్బహుభిః కీర్ణం నానాద్రుమలతాయుతం. ఆ విధముగా మనస్తాపముతో బాధపడుచున్న రామునితో లక్ష్మణుడు ఇట్లు పలికెను. ఈ జనస్థానములో అనేకులు రాక్షసులు నివసించుచున్నారు. ఇది అనేకములైన వృక్షములతోనూ లతలతోనూ వ్యాప్తమైనది. ఇక్కడనే వెదకుము. సంతీహ గిరి దుర్గాణి నిర్దరాః కందరాణి చ గుహాశ్చ వివిధా ఘోరా నానా మృగగణాకులాః ఆవాసాః కిన్నరాణాం చ గంధర్వ భవనాని చ.
ఈ జనస్థానమునందు పర్వత దుర్గములు, లోయలు, రంధ్రములు, భయంకరములు, అనేక విధములైన మృగముల గణముల చేత వ్యాకులములు అయిన అనేక విధములైన గుహలు, కిన్నరుల నివాసములు, గంధర్వుల భవనములు కూడా ఉన్నవి. తాని యుక్తో మయా సార్ధం త్వమన్వేషితుమర్హసి త్వద్విధా బుద్ధి సంపన్నా మహాత్మానో నరర్షభా ఆపత్సు న ప్రకంపంతే వాయువేగైరివాచలాః. నీవు నాతో కలిసి ప్రయత్నపూర్వకముగా ఆ స్థానములను అన్వేషించుము. ఓ నరశ్రేష్ఠుడా, బుద్ధి సంపన్నులైన నీ వంటి మహాత్ములు వాయువేగమునకు పర్వతములు ఎట్లు చలించవో అట్లే ఆపదలలో చలించరు. ఇత్యుక్తస్తద్వనం సర్వం విచచార స లక్ష్మణః క్రుద్ధో రామః శరం ఘోరం సంధాయ ధనుషిక్షురం. క్రుద్ధుడైన రాముడు ఆ మాటలు విని లక్ష్మణ సమేతుడై ధనుస్సుపై భయంకరమైన అర్ధచంద్ర బాణమును సంధించి ఆ వనమునంతా వెదకెను. తతః పర్వతకూటాభం మహాభాగం ద్విజోత్తమం దదర్శ్య పతితం భూమౌ క్షతజార్ద్రం జటాయుషం. పిమ్మట రాముడు మహాభాగ్యవంతుడు, పక్షులలో ఉత్తముడు అయిన జటాయువును చూచెను. పర్వత శిఖరము వలె ఉన్న ఆతడు రక్తముతో తడిసి నేలపై పడి ఉండెను. తం దృష్ట్వా గిరిశృంగాభం రామో లక్ష్మణమబ్రవీత్ అనేన సీతా వైదేహీ భక్షితా నాత్ర సంశయః. పర్వత శిఖరము వలె ఉన్న ఆతనిని చూచి రాముడు లక్ష్మణునితో ఇట్లు పలికెను: ఈతడు సీతను భక్షించి వేసినాడు, ఈ విషయములో సందేహము లేదు. గృధ్రరూపమిదం రక్షో వ్యక్తం భవతి కాననే భక్షయిత్వా విశాలాక్షీ మాస్తే సీతాం యథాసుఖం. ఏనం వధిష్యే దీప్తాస్యైర్ఘోరైర్బాణైరజిహ్మగైః. వీడు గ్రద్దరూపముతో అరణ్యములో నివసించుచున్న రాక్షసుడు. సత్యము, విశాలములైన నేత్రములు గల సీతను భక్షించి సుఖముగా కూర్చున్నాడు. ప్రకాశించుచున్న అగ్రభాగములు గల భయంకరములైన వంకర లేకుండా ప్రయాణము చేసే బాణాలతో వీనిని చంపెదను. ఇత్యుక్త్వాభ్యపతద్గృధ్రం సంధాయ ధనుషిక్షురం క్రుద్ధో రామః సముద్రాంతాం కంపయన్నివ మేదినీం. రాముడు ఈ విధముగా పలికి కోపించినవాడై ధనస్సుపై అర్ధచంద్రాకార బాణమును సంధించి సముద్రము వరకు వ్యాపించి ఉన్న భూమిని కంపింపచేయుచున్నాడా అన్నట్లు ఆ గ్రద్ద మీదికి శీఘ్రముగా వెళ్ళెను. తం దీనం దీనయా వాచా సఫేనం రుధిరం వమన్ అభ్యభాషత పక్షీతు రామం దశరథాత్మజం. అప్పుడు ఆ జటాయువు రక్తము నురుగు కక్కుచూ దీనుడైన ఆ దశరథ కుమారుడైన రామునితో దీనమైన మాటలతో ఇట్లు పలికెను. యోమోషధిమివాయుష్మన్నన్వేషసి మహావనే సా దేవీ మమ చ ప్రాణా రావణేనోభయం హృతం. ఆయుష్మంతుడవైన ఓ రామా, ఏ దేవిని ఈ మహావనములో ఓషధిని వెదకినట్లు వెదకుచున్నావో ఆ దేవిని నా ప్రాణాలను రెండింటినీ కూడా రావణుడు హరించినాడు. త్వయా విరహితా దేవీ లక్ష్మణేన చ రాఘవ హ్రియమాణా మయా దృష్టా రావణేన బలీయసా. ఓ రామా, నీవు లక్ష్మణుడు దగ్గర లేని సమయములో సీతను బలశాలి అయిన రావణుడు అపహరించుచుండగా నేను చూచితిని. సీతామభ్యవపన్నోహం రావణశ్చరణే మయా విధ్వంసితరథశ్చాత్ర పాతితో ధరణీతలే. నేను వెంటనే సీతను రక్షించుటకు వెళ్లి రావణుని రథము నశింపజేసి ఆతనిని రథము నుండి నేలమీదకు పడద్రోసితిని. ఏతదస్య ధనుర్భగ్నమేతదస్య శరావరం అయమస్య రథో రామ భగ్నః సాంగ్రామికో మయా. ఓ రామా, ఇది నేను విరగగొట్టిన అతని ధనస్సు, ఇది కవచము, ఇదే నేను విరగగొట్టిన ఆతని యుద్ధ రథము. అయం తు సారథిస్తస్య మత్పక్ష నిహతో యుధి పరిశ్రాంతస్య మే పక్షౌ ఛిత్వా ఖడ్గేన రావణః. సీతామాదాయ వైదేహీముత్పపాత విహాయసం రక్షసా నిహతం పూర్వం నమాం హంతుం త్వమర్హసి. ఇతడు యుద్ధములో నేను రెక్కలతో చంపి పడవేసిన రావణ సారథి. రావణుడు అలసి ఉన్న నా రెక్కలు ఖడ్గము చేత ఛేదించి సీతను గ్రహించి ఆకాశ మార్గములోనికి ఎగిరిపోయినాడు.
ఇంతకు ముందే రాక్షసుని చేత చంపబడిన నన్ను నీవు మరల చంపకుము. రామస్తస్య తు విజ్ఞాయ బాష్పపూర్ణముఖస్తదా ద్విగుణీకృతతాపార్తః సీతాసక్తాం ప్రియాం కథాం. రాముడు జటాయువు నుండి సీతకు సంబంధించిన ప్రియమైన వార్త విని కన్నీళ్లతో నిండిన ముఖము కలవాడై రెట్టింపు చేయబడిన తాపము చేత పీడితుడు అయ్యెను. గృధ్రరాజం పరిష్వద్య పరిత్యజ్య మహద్ధనుః నిపపాతావశో భూమౌ రురోద సహ లక్ష్మణః. అప్పుడు రాముడు చేతిలో ఉన్న మహాధనస్సును క్రింద పడవేసి ఆ జటాయువును కౌగిలించుకుని దుఃఖ వివశుడై నేలపై పడెను. ఆ రామ లక్ష్మణులు ఇద్దరూ ఏడ్చిరి. ఏకమేకాయనే దుర్గే నిశ్వసంతం కథంచన సమీక్ష్య దుఃఖితతరో రామః సౌమిత్రిమబ్రవీత్. నడచుటకు కష్టమైన కాలిబాటలో ఒంటరిగా పడి ఉండి అతి కష్టముగా ఊపిరి పీల్చుకొనుచున్న ఆ జటాయువును చూచి రాముడు ఇంకా అధికమైన దుఃఖముతో లక్ష్మణునితో ఇట్లు పలికెను. వివరణ: ఏకాయనే కృచ్ఛే అను పాఠము యుక్తము. కృచ్ఛే అనగా కష్టమైన, ఏకాయనే అనగా శ్వాస పైకి మాత్రమే ప్రసరించే స్థితియందు అని అర్థము. ఎగ ఊపిరితో అతి కష్టముగా శ్వాస పీల్చుకొనుచున్నాడు అని భావము. ఒక్కరే నడచే కాలిబాటలో పడి ఉన్నాడు అనే అర్థము అంతగా ప్రకృతోపయుక్తము కాదు. ఆకాశంలో ఎగిరి యుద్ధం చేస్తూ పడినవాడు ఎక్కడైనా పడవచ్చు కదా. రాజ్యం భ్రష్టం వనే వాసః సీతా నష్టా పితామృతః ఈదృశీయం మమా లక్ష్మీర్నిర్దహేదపి పావకం. రాజ్యము పోయినది, వనములో నివాసము చేయవలసి వచ్చినది, సీత కనబడకుండా పోయినది, తండ్రి మరణించినాడు. అనగా తండ్రితో సమానుడైన ఈ జటాయువు చంపబడినాడు. ఈ నా దౌర్భాగ్యము అగ్నిని కూడా కాల్చివేయును. సంపూర్ణమపి చేదద్య ప్రవిశేయం మహోదధిం సోపి నూనం మమా లక్ష్మ్యా విశుష్యేత్సరితాం పతిః.
నేను ఇప్పుడు పూర్తిగా జలముతో నిండి ఉన్న మహాసముద్రములో ప్రవేశించినచో దౌర్భాగ్యవంతుడనైన నా స్పర్శ తగలగానే ఆ మహాసముద్రము కూడా ఎండిపోవును. నాస్త్యభాగ్యతరో లోకే మత్తోస్మిన్ సచరాచరే ఏనేయం మహతీ ప్రాప్తా మయా వ్యసన వాగురా. నేను ఇంత పెద్ద వ్యసనాల వలలో చిక్కుకొని ఉన్నాను. ఈ జంగమ స్థావరాత్మక ప్రపంచంలో నాకంటే ఎక్కువ దౌర్భాగ్యవంతుడు మరొకడు ఎవ్వడూ లేడు. అయం పితృవయస్యో మే గృధ్రరాజో జరాన్వితః శేతే వినిహతో భూమౌ మమ భాగ్య విపర్యయాత్. నా దౌర్భాగ్యము వలననే నా తండ్రిగారి మిత్రుడైన వృద్ధుడైన ఈ జటాయువు కూడా చంపబడి నేలపై పడి ఉన్నాడు. ఇత్యేవముక్త్వా బహుశో రాఘవః సహ లక్ష్మణః జటాయుషం చ పస్పర్శ్య పితృస్నేహం విదర్శయన్. రాముడు ఇట్లు అనేక విధముల విలపించెను. పిదప రామలక్ష్మణులు తండ్రిపై ఎంత ప్రేమ ఉండునో అంత ప్రేమను చూపుచూ జటాయువు శరీరమును తడిమిరి. నికృత్తపక్షం రుధిరావసిక్తం సగృధ్రరాజం పరిరభ్య రామః క్వమైథిలీ ప్రాణ సమామమేతి విముచ్య వాచం నిపపాత భూమౌ. ఆ రాముడు రెక్కలు తెగగొట్టబడుటచే రక్తముచే తడిసియున్న ఆ జటాయువును కౌగిలించుకొని నా ప్రాణ సమానురాలైన సీత ఎక్కడ ఉన్నది అని మాత్రము పలికి నేలమీద పడిపోయెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే సప్తషష్టితమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.